లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ చూడండి. ఆ ముందున మన కెమెరాలో చూసుకోండి, ఆ ఫ్రంట్ వ్యూలో లెఫ్ట్ సైడ్ చూడండి, ఆ కార్కి మనకి ఒక చూసారా ఒక బండి వెళ్ళినంత గ్యాప్ ఉంది. చూసుకోండి, ఒక పర్సన్ వెళ్ళినంత గ్యాప్ ఉంటే సరిపోతుంది అనమాట ట్రాఫిక్లో. చూసుకోండి, ఆ బండికి మనకి ఆ నెంబర్ ప్లేట్ కనిపించే దూరంలో ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. రైట్ సైడ్ చూసారా, అక్కడ ప్లేస్ లేదనుకున్నాం కానీ ఒక బండి వెళ్ళేంత ప్లేస్ ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ అనమాట. మనం ఒక పర్సన్ గ్యాప్ పెట్టుకుంటే right side left side safe అనమాట. అదే కాకుండా మరీ పక్కకు పెట్టాం అనుకోండి, వెహికల్ పక్కన వెహికల్ పెట్టాం అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు రైట్కి తిప్పినా మనకు తగిలించేస్తారనమాట. కాకుండా ఈ విధంగా ఆపుకుంటే సేఫ్ అనమాట. చాలామంది డ్రైవింగ్ చేసేటప్పుడు సిగ్నల్ దగ్గర సెకండ్ గేర్లో మూవ్ చేస్తారనమాట. సెకండ్ గేర్లో మూవ్ చేయడం వల్ల ఇంజిన్ మీద ప్రెజర్ అనేది ఎక్కువ పడుతుంది. ఎప్పుడు కూడా బండి మనం ఆగి మూవ్ చేస్తున్నామంటే కంపల్సరీగా ఫస్ట్ గేర్కి రావాలి. ఫస్ట్ గేర్ వేసుకొని మనం మూవ్ చేసుకుంటే చాలా నీట్గా మూవ్ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనకి సిగ్నల్ లాగాము, ఆగి ఇప్పుడు ఫస్ట్ గేర్ వేసుకున్నాం. చూడండి, సిగ్నల్ పడంగానే మనం చిన్న క్లచ్ వదలు, అంతకుముందే చూడండి రెడీగా ఉండాలన్నమాట. చూడండి, వైబ్రేషన్ వస్తుంది. ఇప్పుడు బ్రేక్ మీద కాలు తీస్తే మన వెహికల్ అనేది ముందుకు వెళ్తుంది. ఓకే, ముందుకు వెళ్ళిన తర్వాత అప్పుడు క్లచ్ రిలీజ్ చేస్తాం అనమాట. మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.